హాయ్ అండి, నమస్తే. నేను మీ Jyotirmayi. Welcome to Kiranjo kitchen. ఈ వేళటి స్పెషల్ రెసిపీ avakaya pachadi. ఈ avakaya pachadi కప్పు కొలతలతో రుచిగా సంవత్సరం అంతా నిల్వ ఉండేలా ఎలా చేయాలో చూసేద్దాం. avakaya పచ్చడికి పుల్లని మామిడికాయలను ఎంచుకోవాలి. మామిడికాయ ముక్కలు పెద్దవిగా కాకుండా అలానే చిన్నవిగా కాకుండా మీడియం సైజ్ ముక్కలు ఈ విధంగా కట్ చేసుకోవాలి. తడి అనేది తగలకుండా జాగ్రత్తగా ఉంచాలి. మామిడికాయ ముక్కకు ఉన్న ఈ పలుచని పొరను తీసేయాలి. ఈ మామిడికాయ ముక్కలను ఒక అరగంట పాటు ఎండలో ఉంచుకోవాలి. ఏమైనా తడి ఉంటే పోతుంది. నేను కప్పుతో 10 కప్పులు మామిడికాయ ముక్కలను తీసుకున్నాను. 10 కప్పులు మామిడికాయ ముక్కలకు 5 కప్పులు నూనె పడుతుంది. మొదట ఒక కప్పు నూనె వేసి మామిడికాయ ముక్కలన్నింటినీ ఈ విధంగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా ముందుగా నూనె పట్టించడం వలన ముక్క సంవత్సరమైనా సరే మెత్తబడకుండా గట్టిగా ఉంటుంది. ఇందులో 2 కప్పుల కారం, 1 కప్పున్నర ఆవపిండి. ఆవపిండి బయట కొనే వాటికంటే ఇంట్లో చేసుకుంటే రుచి బాగుంటుంది. 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల వేయించిన మెంతి పొడి, 1 కప్పున్నర ఉప్పు, 2 కప్పులు వెల్లుల్లి రెబ్బలు. 1 కప్పు వెల్లుల్లి రెబ్బలను దంచి వేసుకోవాలి. 1 కప్పు వెల్లుల్లి రెబ్బలు అలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మిగిలిన 4 కప్పుల నూనె కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ ముక్కలన్నింటినీ కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఒక డబ్బాలోకి కానీ జార్లో కానీ ఈ ముక్కలు వేసి ఉంచుకోవాలి. ఈ avakaya పెట్టుకున్న తర్వాత 3 రోజుల తర్వాత ఓపెన్ చేసి చూసుకోవాలి. ఉప్పు అన్నీ మనకు సరిపోయలేదో ఒకసారి చూసుకొని మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు కావాలంటే. అంతేనండి, ఎంతో రుచిగల సంవత్సరం అంతా నిల్వ ఉండే avakaya రెడీ. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.